హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను డీమార్ట్ అయితే వెళ్తున్నాను. మా పెద్ద బాబుని ఇంటికాడ ఉంచేసి చిన్నోడు నేను వెళ్తున్నాం. మా వారు పని నుంచి అలా డీమార్ట్ అయితే వస్తారన్నారు. ఇద్దరిని వదిలేసి వెళ్దామంటే ఇద్దరు టీవీ కోసం దెబ్బలాడుకుంటారని చెప్పేసి చిన్నోడిని అయితే తీసుకెళ్తున్నాను. నేను వెళ్ళిన రోజు అయితే ఆదివారం అనమాట. అందుకని ఒకరిని ఉంచేసి ఇంకొకరిని అయితే తీసుకెళ్తున్నాను. అలాగే ముందైతే చున్నీ ముందుకైతే వేసుకున్నానండి. మళ్ళీ తాడు కూడా ఉంది. ఎవరు ఏ ఏ టైంలో ఎలా ఉంటుందో చెప్పుకోలేం కదా. మా మామగారు ఇప్పుడు ముందుకి చున్నీ వేసుకొని వెళ్ళమంటారు బయటకి ఎక్కడికైనా వెళ్తే. అందుకోసమని చున్నీ అయితే ముందుకు వేసుకొని ఇంకా స్టేడియం దగ్గరికి అయితే వచ్చేసాము ఆటో ఎక్కడానికి. మా ఇంటికి స్టేడియంకి అయితే ఒక కిలోమీటర్ దూరం ఉంటుందన్నమాట. ఇంకా మా చిన్నోడు నేను అయితే నడుచుకుంటూ వచ్చేసాం స్టేడియం దగ్గరికి. ఒక చిన్న ఆటో దొరికింది, చిన్న సీట్లో అనమాట మా ఇద్దరికి. ఇంకా చిన్న సీట్లో నా చిన్న కొడుకు నేనైతే కూర్చున్నాం. ఇంట్లో అయితే కొంచెమే సరుకులు ఉన్నాయన్నమాట. అందుకోసం తెచ్చుకోవడానికి డీమార్ట్ అయితే వచ్చాను. ఈరోజు ఆదివారం అవ్వాల్సి అవ్వడం వల్ల ఫుల్ లోడుగా ఉందన్నమాట. డీమార్ట్ మొత్తం సామాన్లు ఎలా కొనాలో ఏంటో నాకు తెలియలేదు. ముందు ఇన్ని బైక్స్ ముందు చూడగానే కొంచెం భయం వేసింది. లోపలికి వెళ్ళిన తర్వాత మా వారు కూడా వచ్చారనమాట. ఇంకా నేను సామాన్లు అన్నీ కొనుక్కొని కౌంటర్ దగ్గరకు వచ్చేటప్పటికి మా వారైతే లైన్ కాసారనమాట. లైన్ కాసిన తర్వాత మా వారు మేము మా అన్నీ తీసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము. మా వారు ఏకంగా భుజానికైతే ఎత్తేసుకున్నారనమాట. బండి దగ్గరికి అయితే వెళ్తున్నాం. బయట పార్కింగ్ చేసుకొని వచ్చారనమాట మా వారు. అందుకని కొంచెం దూరం నడుచుకుంటూ వచ్చి ఇంకా బండి మీద ఇంటికైతే వచ్చేస్తున్నాం. నేను డీమార్ట్ నుంచి ఏమేమి సరుకులు తెచ్చుకున్నాను అనేది ఇప్పుడైతే మీకు నేను చూపిస్తున్నాను. ఇగోండి, ఈ సామాన్లు అయితే తీసుకొని వచ్చానమాట డీమార్ట్ నుంచి. ఈ టోటల్ మొత్తం కలిపి నాకు మూడు వేల రూపాయలు అయితే అయ్యింది. ఈ మూడు వేల రూపాయలకి నేనేం తెచ్చాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ముందుగా వచ్చేసి మా పిల్లలకి బ్రేక్ పెట్టడానికని బాక్సులు అయితే తీసుకున్నాను. నాలుగు బాక్సులు తొంభై తొమ్మిది రూపాయలు అని చెప్పేసి తీసుకున్నాను. స్టీల్ బాక్సులు పెడితే నా చిన్న కొడుకు రోజు పాము కొట్టుకొని వస్తున్నాడు అనమాట. అందుకోసం అయితే ఈ ప్లాస్టిక్ బాక్సులు అయితే కొన్నాను. తొంభై తొమ్మిది రూపాయలు అనుకుని కొన్నాను. ఇంటికి వచ్చాక నా పెద్ద కొడుకు చెప్పాడు, అది నూట డెబ్బై మూడు రూపాయలు ఉంది కింద ఉందన్నమాట. నేను పైనే చూసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆయిల్ can అయితే నాలుగు తీసుకున్నాను అనమాట. అదే ఒక్క ఆయిల్ can రెండు విడిగా ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఇంట్లో ఉన్న క్యాను కొంచెం పాడైందనమాట. అందుకోసమని అది పడేసి ఇది కొత్తది తీసుకున్నాను అనమాట. ఒక టీ పొడి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మాకు ఊర్లోకి దేవుడి గంట అయితే లేదనమాట. అందుకోసమని అయితే ఒక గంట ఎక్స్ట్రా తీసుకున్నానండి. ఇది నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా ఉన్నాయి కానీ అందులో ఇది ఒకటే నచ్చింది. అక్కడ వీడియో అయితే నేను తీయలేదు, తీసుంటే మీకు తప్పకుండా చూపిస్తాను. ఇంకా పోపులు, ఆయిల్, కొమ్ము శనగలు తీ అదే కామోది శనగలు తీసుకున్నాను. ఎప్పుడైనా నేను లేటుగా లేచినా కాయగూరలు ఏమైనా లేకపోయినా గబుక్కున వండటానికి బాగుంటుందని అవి తీసుకున్నాను ఒక ప్యాకెట్. ఇంకా టీ పొడి ఇదనమాట. ఇంకా సబ్బులు తీసుకున్నాను, సంక్రాంతి వరకు సరిపోతాయని చెప్పేసి తీసుకున్నాను ఒక ఐదు సబ్బులు అనమాట. గిన్నెలు తోముకునే సబ్బులు ఒక ఐదు తీసుకున్నాను. ఒక సర్ఫ్ ప్యాకెట్ తీసుకున్నాను. ఒక చిన్న కొబ్బరి నూనె డబ్బా అయితే తీసుకున్నాను. ఇది దగ్గర నాకు సంక్రాంతి వరకు సరిపోతుంది, ఎందుకంటే మగపిల్లలే కదా అందుకోసమని. ఈ పీస్ అయితే ఒకటి తీసుకున్నానండి. ఇది నాకు చాలా రోజులు వస్తుంది. నేను ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్తే ఇది కంపల్సరీ అయితే తెచ్చుకుంటాను. ఇంకా స్టీల్ పీసు మామూలు పీస్కి రెండిట్లకి బాగుంటుంది, ఇది అంత బాగుంటుంది, స్మూత్గా కూడా ఉంటుందన్నమాట గిన్నెలు తోమేటప్పుడు. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళు నాకు ఊరు నుంచి ఉలవ పిండి అయితే పంపించారనమాట. అది మీకు నేను ఇక్కడ చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి స్పూన్స్ అయితే తీసుకున్నానండి. సంతలో తీసుకున్నాను. ఇవైతే ఒక ఆరు స్పూన్లు అయితే తీసుకున్నాను. డీమార్ట్లో నా ఒక ఆరు స్పూన్లు వంద రూపాయలు అని చెప్పేటప్పటికి నాకు అంత బడ్జెట్ మేమైతే కొనలేమన్నమాట, అంత బడ్జెట్ పెట్టి. అందుకోసమని సంతలో తీసుకున్నాను. అలాగే మా పెద్ద బాబుకి ఒక తువ్వ అదే ఒక నాప్కిన్ తీసుకున్నాను. మళ్ళీ వాడి కోసమే రెండు డైర్లు అయితే తీసుకున్నాను అనమాట. ఇంట్లో ఉన్నవి కొంచెం ఎలకలు కొరికేసాయి అనమాట, అందుకోసమని కొత్తగా రెండు డైర్లు అయితే తీసుకున్నాను. ఇంకా చికెన్ మసాలా ఒకటి అయితే తీసుకున్నాను. నేను ఎక్కువగా ఇదే వాడతాను, అందుకోసమని ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇంకా నా పెద్ద కొడుక్కి క్యారేజ్ బ్యాగ్ కూడా తీసుకున్నాను. అన్నీ వాడికి కొంచెం అయ్యా బ్యాగ్ కూడా సిరిగిపోయింది అనమాట వాడికి, అందుకోసమని కొత్త బ్యాగ్ అయితే తీసుకున్నాను. ఇవైతే తీసుకున్నానండి డీమార్ట్ నుంచి. ఇంకా కందిపప్పు, పంచదార, ఇడ్లీ రవ్వ, కొన్ని సామాన్లు కూడా తీసుకున్నాను. అవి మీకు ఇందులో చూపించలేదు. జీలకర్ర తీసుకున్నదమ్మ ఈ డబ్బాలో వేసాను. పంచదారమ్మ కొంచెం నాకు సరిపడినంత ఇందులో వేసుకున్నాను. ఇంకా చికెన్ మసాలా, పోపులు, టీ పొడి, కందిపప్పు, శనగలు అయితే ఇందులో ఇలా వేసుకొని నీట్గా సర్దుకున్నానండి. ఇవి మొన్నే తీసుకున్నాను అనమాట ఈ డబ్బాలు. ఈ కొత్త డబ్బాలు అయితే వేసుకున్నాను. ఒక నాలుగు చీరలు ఉంటే అవి ఇచ్చేసి ఒక ఆరు డబ్బాలు అయితే తీసుకున్నాను అనమాట. ఇలాంటి డబ్బాలు, బ్లూ కలర్ డబ్బాలు నాకు చాలా బాగా నచ్చాయి. నేను డీమార్ట్ నుంచి తెచ్చుకున్న సామాన్లు అయితే ఇందులో సర్దుకున్నానండి. నేను డైలీగా వాడుకోవడానికి ఇందులో ఇలాగా చిన్న చిన్న దాంట్లో కొంచెం కొంచెంగా వేసుకొని వాడుకుంటూ ఉంటాను అనమాట. మిగతా వచ్చేసి ఈ బకెట్లో వేసుకుంటాను. అవి అయిపోయేటప్పుడు ఇందులో నుంచి తీసి వేసుకుంటాను అనమాట. ఈ బకెట్ ఫుల్గా అయితే పెడతాను. ఇంకా బయట పంచదార, కందిపప్పు, శనగపప్పు అవన్నీ ఉన్నాయి. వీడియోలో మీకు అందులో చూపించలేదు, ఓన్లీ శనగపప్పు వరకే మీకు ఇందులో నేను చూపిస్తున్నాను. ఇందులో పెట్టి మూత పెట్టేసి మంచం కింద అయితే పెడతానండి. ఎందుకంటే మాకు ఎలకలు ఉంటాయి కాబట్టి అవి కొంచెం పాడు చేసి వస్తాయి, నాకు అలాగా నచ్చదు. నెక్స్ట్ ఎక్కడ పడితే అక్కడ మేకలకి దోపడం కూడా నాకు నచ్చదు. అందుకని ఉన్నంతలో డబ్బాలో వేసుకొని మిగతావి ఒక బకెట్లో పెట్టుకొని మూత అయితే పెట్టుకుంటాను.
నేను తెచ్చుకున్న సరుకులన్నీ డబ్బాలో ఇలా సర్దుకున్నాను.
ఇలా సర్దుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు నచ్చినట్టుగైతే ఈ వీడియో తప్పకుండా ఒక చిన్న లైక్ ఇస్తే ఈ వీడియో అనేది మరో పది మందికి వెళ్ళి నాకు యూజ్ అవుతుందండి. ప్లీజ్ అందరూ కూడా సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ నేను కూడా పెట్టడానికి కూడా ట్రై చేస్తాను. Bye friends.